ఆధ్యాత్మిక ప్రియులందరికీ నమస్కారం. నా పేరు నండూరి రాఘవేంద్ర శర్మ. ఈ మధ్యనే viswamitra అనే యూట్యూబ్ ఛానల్ని మీ ముందుకు తీసుకురావడానికి తయారు చేసి ఉన్నాను. మీ అందరూ ఈ ఛానల్ని viswamitra.n అనేటువంటి ఛానల్ని దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన ఈ వేదిక ద్వారా అంటే ఈ ఛానల్ ద్వారా మనం పెడుతున్న ఏ వీడియో అయినా మీ దాకా చేరడానికి సబ్స్క్రైబ్ మీరు చేసుకున్నట్లయితే తప్పక అందరూ కూడా ఈ యొక్క ప్రసార మాధ్యమంలో మనం పెడుతున్న ఈ యొక్క ఈ వేదిక ద్వారా మీకు నేను తెలియపరుద్దామనుకున్న ప్రతి వీడియోని మీ దాకా రావడం జరుగుతుంది. మీరు కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు కూడా చూడవచ్చు. ఇక విశేషించి ఈ రోజున ఈ viswamitra అనేటువంటి ఈ ప్రసార మాధ్యమంలో యూట్యూబ్ ద్వారా కొన్ని కొన్ని విషయాల్ని మనం చర్చించుకుంటూ ఆధ్యాత్మికంగా శాస్త్ర ప్రమాణాలతో మనం ఏవేవి చేసి తరించవచ్చు, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా కొంతమంది కామెంట్ల రూపంలో నిన్న మనం పెట్టిన మొదటి వీడియోలో కొంతమంది అడిగి ఉన్నారు. ఒకరు విభూది భస్మధారణని తడిపి సాయంత్రం సమయంలో పెట్టవచ్చా పెట్టకూడదా, నివేదన చేసేటప్పుడు గంట కొట్టవచ్చా కొట్టకూడదా, ఇలా అడిగి ఉన్నారు. ఈ వీడియో చూసి బయట కొంతమంది నన్ను ఇద్దరు ముగ్గురు అడిగి ఉన్నారు. ఏమిటంటే దీపారాధన ఏ సమయంలో చేస్తే ఉత్తమమని, పూజాధికాలు ఏ సమయంలో చేయాలని. కొంతమంది లేవటమే 10ంటికి లేస్తూ మధ్యాహ్నం 12 గంటలకు ఇంట్లో దీపారాధనలు చేస్తున్నారు కదా, అలా చేయవచ్చునా అని కొంతమంది అడిగి ఉన్నారు. దీనిలో భాగంగా ముందుగా ఇవాల్టి రోజున మనం గృహముందు దేవతార్చన ఏ ఏ సమయాదుల్లో చేసుకుంటే తరిస్తాము, అలానే దీపారాధన ఏ ఏ సమయాదులలో చేయాలి అనే దాని గురించి చెప్పుకుందాం. ముందుగా దేవతార్చన. సూర్యుడు రాకమునుపు కనుక మనం లేచి స్నానములు చేసి కాలకృత్యాదులు తీర్చుకొని స్నానము చేసి ఈశ్వర నిర్మాల్యం సూర్యోదయానికి ముందు ఎవరైతే తీస్తారో వారు ఐశ్వర్యవంతులవుతారు అని శాస్త్రవచనం.
అందువలన మనందరము ఐశ్వర్యం అంటే కేవలం ధనం కాదు. మనకి ఆరోగ్యం లేని సమయంలో అనారోగ్యం వస్తుంది కొంతమందికి. ఆ అనారోగ్యవంతులకి ఆరోగ్యం కుదుటపడి క్షేమంగా ఉండడం ఐశ్వర్యం. ఆకలేస్తుంది, ఎక్కడో యాత్రకు వెళ్ళాం, లేకపోతే ఏదో అడవిలో ఉన్నాం. ఆకలి వేసినప్పుడు ఆ సమయంలో అక్కడ మనకి ఆకలి తీర్చేందుకు గాను ఈశ్వరుడు ఒక మార్గాన్ని ఇస్తాడు. అలా ఆకలి తీరింది అంటే ఐశ్వర్యవంతుడు అని. తింటున్నాం, తిన్న పదార్థం అరగాలి, అరగకపోయినా వాడు ఐశ్వర్యవంతుడు. ఆ పదార్థం రాళ్ళు తిన్నా కొంతమంది చూడండి తింటుంటారు, వెంటనే మళ్ళీ కాసేపటికి మళ్ళీ తింటారు, మళ్ళీ కాసేపటికి మళ్ళీ తినగలరు. తిన్నది అరుగుతోంది, అది ఈశ్వరుడు ఇచ్చే అనుగ్రహం. జఠరాగ్ని లోపల ఈశ్వరుడు జఠరాగ్ని రూపంలో ఉండి దాన్ని పచనం చేస్తూ ఉంటాడు. అది కూడా ఈశ్వరుడే అనుగ్రహిస్తున్నాడు. అలా దాన్ని కూడా అనుగ్రహించేటువంటి మనకి ఇన్ని విశేషాలలో భాగంగా లోపల అరిగింది అరుగుతోంది అంటే కూడా ఐశ్వర్యవంతుడు. ఏది తిన్నా అరుగుతోంది కదా, మరి వాడు ఐశ్వర్యవంతుడు. అలానే నిద్రపోదామని మనం చక్కగా ఏసీ వేసుకుంటాము, మెత్తటి పరుపు మీద పడుకుంటాము. కానీ నిద్ర పట్టదు కొంతమందికి. పొద్దున్న ఎవరినైనా పలకరించినప్పుడు ఏమిటోనండి ఈ రాత్రంతా నిద్ర పట్టలేదు అంటుంటారు. నిద్ర పట్టలేదు అంటే అది ఈశ్వరానుగ్రహం తగ్గింది అని అర్థం. కొంతమంది మీరు చూస్తుంటే ఏ ప్రయత్నం లేకుండా అలా నడుము కింద అలా పడటమే నిద్రలోకి వెళ్ళిపోతారు. కనుక నిద్రపోదాము అన్నప్పుడు ఈ కంటికి నిద్రనిచ్చేవాడు ఈశ్వరుడు. ఇలా ఐశ్వర్యము అంటే ప్రతీది, విద్య కావలసిన వయస్సులో విద్య మనకి ఏ ప్రతిబంధకం లేకుండా విద్య వస్తోంది అంటే ఐశ్వర్యవంతుడు. అలానే సకాలంలో బిడ్డడికి మాట రావట్లేదు, మాట వస్తోంది అంటే రాని వారికి కూడా మాట వస్తోంది అంటే ఐశ్వర్యవంతుడు. అలానే నడవవలసిన వయస్సుకి నడక వస్తే ఐశ్వర్యవంతుడు. వివాహ సమయానికి ఏ ప్రతిబంధకం లేకుండా వివాహం జరిగితే ఐశ్వర్యం. ఇలా ఒకటేమిటి, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతని ప్రతీదీ కూడా ఈశ్వరుడే అనుగ్రహిస్తాడు. అంచేత ఈ ఐశ్వర్యం ముందు మనకి రావాలి అంటే మనం ఏం చెయ్యాలి అంటే గృహమునందు మొట్టమొదట ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న అందరూ అనా అండి అంటే అందరూ చేయవచ్చు, చెయ్యాలి కూడా. చిన్నతనం నుంచే మనం పిల్లలకి అన్నీ నేర్పాలి.
మొక్క వేశాం, ఆ మొక్క నీరు పోస్తే సరిపోతుందనుకుని నీరు మాత్రమే పోస్తే ఎటు పడితే అటు వంగుతూ పెరుగుతుంది. అదే మొక్కకి కుదురు కట్టి ఒక కర్ర పెట్టి దాన్ని సక్రమంగా కనుక పెంచినట్లయితే తిన్నగా నిఠారుగా పెరిగి మనకి ఇబ్బంది లేని స్థితిలో ఎదుగుతుంది. లోకానికి ఇబ్బంది లేకుండగా మనకున్న సంతానం ఎదగాలి అంటే మనం కూడా చిన్నతనం నుంచే వారికి అన్ని అలవాట్లు, మంచి అలవాట్లు, సుగుణములను మాత్రమే అలవాటు చేయాలి. ఇటువంటివన్నీ చేయటం వలన పిల్లలు మనం అనుకున్నట్టుగా వాళ్ళకి యోగ స్థితి ఈశ్వరుడు చక్కటి యోగాన్ని ఇచ్చి వాళ్ళకి జీవితానికి ఇబ్బంది లేకుండా ఎదిగేలా చేస్తారు. కనుక మొట్టమొదట ఇంట్లో అందరూ దేవతార్చన చేయాలి. దేవతార్చన అనగానే కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు. కొందరేమో ఇంట్లో దీపారాధన చేసి నిర్మాల్యం చేసి తర్వాత స్వామికి అష్టోత్తరాదులు చదువుకొని ఇంత నివేదన పెట్టి చేసేవారు కొందరు ఉంటారు. కొందరు లింగార్చన పూర్వకంగా చేసేవారు కొందరు ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరూ గృహమునందు దేవతని ఉపాసించాలి. ఉపాసించేటప్పుడు ఆ గృహమునందు ఈశ్వరుడికి ప్రాతకాలం అంటే ఉషఃకాలమే, ప్రాతకాలం కన్నా ముందు ఉషఃకాలంలో ఎవరైతే నిర్మాల్యాదులు తీసి ఈశ్వరుణ్ణి ఉపాసిస్తూ ఇంట్లో దీపారాధన చేసి, ఈ దీపారాధన కూడా సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం అని మూడు ఒత్తులు కనుక ఏర్పాటు చేసుకుని ఆ మూడు ఒత్తుల్ని ప్రజ్వలింపచేసి వెలిగించి ఈశ్వరుడి సమీపంలో పెట్టి దానికి అలంకారం చేసి దీపారాధనకి ఒక పుష్పాన్ని అక్కడ పెట్టి, దీపమే పరబ్రహ్మం గుర్తుపెట్టుకోవాలి మనం. మనం మన కంటితో ఒక అగ్నిగోళాన్ని చూసి అది పరబ్రహ్మము నమస్కారం చెయ్యాలి అంటే మన మనస్సు పట్టుకోదు. అందుకు పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తూ సాకారం, నిరాకారుడు సాకారుడుగా వచ్చాడు. నిరాకారం అంటే అగ్నిగోళం నిరాకారం, ఏ ఆకారము ఉండదు. అంటే మనలాగా కళ్ళు చెవులు ముక్కు ఇవేమీ కనపడవు. కానీ అదే పరబ్రహ్మము సాకారమూర్తిగా, అంటే మనకి కరచరణాదులతో మనలాగానే చూడ్డానికి కళ్ళు చెవులు ఇవన్నీ కనబడుతూ చేతులతో వీటితో కరచరణాదులతో పరమాత్మ కదిలి వచ్చారు. ఆ రూపాలే సాకార రూపాలు. మనం సాకార రూపాలతో మాత్రమే మన మనస్సు పట్టుకోగలదు. అందుకే నిరాకార రూపం జ్యోతి స్వరూపం, అగ్ని రూపం. ఆ అగ్ని రూపంతో ఉన్న స్వరూపాన్ని మనం దీపారాధనగా పెడుతున్నాం. దీపారాధన గమనించినట్లయితే త్రిమూర్తి స్వరూపం. అందుకనే వెలిగించినప్పుడు కింద ఎర్రగా ఉంటుంది, పైకొచ్చే కొద్దీ నీలంగా ఉంటుంది చివ్వర. ఆ నీలం పైకి వచ్చేసరికి ఎరుపు నలుపులు కలిసి, ఎరుపు నీలము రంగు కలిసిన వర్ణంతో వస్తుంది పైకి వచ్చేసింది. ఆ మూడు త్రిమూర్తి స్వరూపాలు అన్నమాట. అటువంటి పరబ్రహ్మ స్వరూపమే దీపారాధన. కావున దీపారాధన కనుక చేసి ఆ పరమాత్మకి నిత్యము గృహంలో ఉపాసన చేస్తూ ఎవరింట్లో అయితే ఇలా ప్రాతకాలం చెప్పుకున్నాం కదా, ఉషఃకాలములో చెయ్యాలి. కనీసం 7-8 లోపు, అధమాధమంగా 9 లోపు కనుక ఇంట్లో దీపారాధన చేసి దేవత ఉపాసన చేస్తే ఐశ్వర్యం ఈశ్వరుడు అనుగ్రహించి తీరుతాడు. అలానే పొద్దున్న దీపారాధన చేశామండి, సాయంత్రం చెయ్యక్కర్లేదు అని కాదు. దీపారాధన చేయవలసిన సమయములు ప్రాతకాలమందు దీపారాధన చేయాలి, సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. సాయంత్రం అంటే ఎప్పుడు అంటే సాయం సంధ్యా సమయం అని మనకి చెప్పుకుంటూ ఉంటాం. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపమే పరబ్రహ్మము అని శాస్త్రం చెప్పుకుంటున్నాం కదా. ఆ శ్లోకంలోనే దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపమే పరబ్రహ్మ స్వరూపము అని. అలానే దీపం సర్వతమోపహం, సర్వతమోపహం, తమోపహం అనగా తమస్సు అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని ఈ దీపం పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రం. అలానే దీపేన సాధ్యతే సర్వం, దీపం వలన సాధ్యం కానిది లేదు, సర్వము అనుగ్రహించబడుతుంది. అలానే సంధ్యాదీపం నమోస్తుతే అంటే సంధ్యా సమయంలో, సాయంత్ర సమయంలో. సాయంత్ర సమయం అంటే ఎప్పుడండి అంటే సంధ్య ఒక్కొక్క కాలంలో ఒక్కోలా ఉంటుంది. ఎండాకాలం ముందు ప్రొద్దు ఎక్కువసేపు ఉంటుంది. ఈ ప్రస్తుత ఈ చలికాలం ముందు, వర్షాకాలం ముందు కూడా ఎంత మనం కాదనుకున్నా 6 అవనదే సూర్యాస్తమయం అవదు. ఈ సమయంలో కూడా 5:30, 5:40, 6 లోపు సంధ్యా సమయం. అయితే ఈ సమయం నుంచి గంట 20 నిమిషముల పాటు, అంటే 3 గంట 20 నిమిషముల పాటు ఈ సంధ్యా కాలం అని చెప్పబడుతోంది. అయితే ఈ సంధ్యాకాలములో సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. చేసినట్లయితే తప్పక ఆ సంధ్యాదీపం నమోస్తుతే, సంధ్యాదేవి యొక్క అనుగ్రహం వలన. అలానే సర్వులు కూడా సంధ్యా సమయంలో ఉపాసన చేయాలి పరమాత్మని. చేయటం వలన ఏమొస్తుందండి అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా సంధ్యా సమయాదులలో ఏ ఇంట ఉపాసన చేయబడుతుందో ఆ ఇల్లు ఈశ్వరానుగ్రహంతో అభివృద్ధిలో ఉంటుంది అని శాస్త్రవచనం. అందరికీ ఈ దీపారాధన విషయం మరియు ఇంటి యందు ఏ ఏ సమయాదులలో దీపారాధన పరమాత్మను ఉపాసించాలి అనే విషయాదులు ఈ మన viswamitra అనేటువంటి ఈ ప్రసార మాధ్యమం వేదిక ద్వారా అందరికీ తెలియపరుద్దామని మీ ముందుకు వచ్చి ఉన్నాను. కావున ఈ విషయాలను అందరూ గమనించుకొని మన ఇంటిలో ప్రతి ఒక్కరము మన సనాతన ధర్మం చాలా విశేషమైంది, గొప్పది.
సనాతనం ఎప్పుడూ ఉండేది, ఎప్పటికీ ఉండిపోయేది, ఆది అంతము ఉండదు దీనికి. అంచేత అటువంటి సనాతనమైనటువంటి ధర్మాన్ని మనందరం, ధర్మము అంటే చెప్పడం మాత్రమే కాదు, ఆచరించడమే అసలైన ధర్మం. అందరూ కూడా ఆచరిస్తారని కోరుకుంటూ మన ఈ viswamitra అనేటువంటి ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ సింబల్ని అంటే ఆ గంట సింబల్ని అందరూ కూడా నొక్కి ఈ ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియోని ఆదరిస్తూ ఈ ఛానల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, నా పేరు నండూరి రాఘవేంద్ర శర్మ. మీ అందరి సహాయాన్ని కోరుతూ, అలానే ఈశ్వరుడు అందరినీ కూడా అనుగ్రహించాలని, ఈ క్రతువులు ఇంకా ఏవేవైనా మనకి సందేహములు ఉన్నట్లయితే అవి కామెంట్ రూపంలో మీరందరూ తెలియపరిస్తే తప్పక శాస్త్ర ప్రమాణంతో వాటిని కూడా మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ సహకరిస్తారని, అలానే అందరూ కూడా ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ నమస్కారం. అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. నమస్కారం.